హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం పీలేరు సంత బ్రదర్, పీలేరు సంతలో అయితే ఉన్నాం. ఈ పీలేరు సంతలో వచ్చేసి మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, మన గూడూరు మార్కెట్లో ధరలకి ఇక్కడ ధరలకి ఎంత తేడా ఉంది అనేది కూడా చూపిస్తాను మనకి. ఇది అడ్రస్ ఒకసారి చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా Pileru town brother. Pileru town నుంచి మనకి ఆర్టీసీ డిపో ఆపోజిట్గా మనకి ఈ మార్కెట్ అనేది ఉంది. ప్రతి సండే రోజు ఆదివారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇంకోసారి మళ్ళీ చెప్తాను బ్రదర్, అన్నమయ్య జిల్లా పీలేరు సంత మనకి బస్ స్టాండ్కి ఆపోజిట్గా మనకి మార్కెట్ అనేది ఉంటుంది. ప్రతి ఆదివారం అనేది బ్రదర్, ప్రతి సండే అనేది మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఉదయాన్నే తెల్లారుజామున 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి ఈ సంతలో మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి ఒక కట్ట మేకల కట్ట అనేది ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళి ఒకసారి చూసి వచ్చాను అసలు మార్కెట్ ఎలా ఉందని. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి మేకల కట్టలు అనేది తక్కువ వచ్చి ఉన్నాయి, ఎక్కువ పొట్టేళ్ళు గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మేకలు మేకపోతులు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి మార్కెట్కి. ఇక్కడ ఈ మేకల కట్ట అనేది ఉంది మనకి. ఈ మేకల కట్ట చూసిన తర్వాత మేకపోతుల దగ్గరికి వెళ్దాం. మేకల కట్ట నాకు తెలిసి సంత మొత్తం మీద ఇది ఒక్క కట్టే వచ్చింది, మిగతా ఎక్కువ మేకపోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు, మేకలు పిల్లలు కలిపి అయితే ఉన్నాయి మనకి. మేకలు పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఈ కట్ట అయితే ఏం చెప్తున్నారో మన బాబాయిని అయితే అడగదాం. బాబాయ్ మనయేనా? మనయేనా?
నయ్యా.
ఎన్ని బాబాయ్ మేకలు?
మేకలు 20 మేకలు, 20, 21 పిల్ల.
21 పిల్ల. ఏం చెప్పను బాబాయ్?
ఇయ్యా 30,000 చిల్లర చెప్తారా?
30 నిలబడి చెప్తారా? 20 మేకలు 21 పిల్ల. ఏం చెప్పను బాబాయ్? జత అన్నప్పుడు 4 జీవాలు వస్తాయి, 2 మేకలు 2 పిల్లలు. ఏం చెప్పను బాబాయ్?
38,000 చెప్తారా?
38,000 చెప్తున్నావు. వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత 38,000 అనేది ఫైనల్ రేట్ కాదు,
ఫైనల్ రేటు కాదు, రేటు చెప్తాను.
రేట్ చెప్తున్నారు.
వాళ్ళు వచ్చి అడిగితే ఎంత అంటే అంత చెప్తాం.
వచ్చిన తర్వాత ఎంత చెప్తే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే బ్రదర్, ఈ మేకలు అయితే పెద్దగా రాళ్ళ మార్కెట్లో నాకు తెలిసి కట్టే చూస్తున్నా. ఇక ఏ ఊరు బాబాయ్?
మరి అన్నమయ్య జిల్లానే
అన్నమయ్య జిల్లా పక్కన.
పక్కన
ఓకే ఓకే. వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులే. Okay okay. ఈ కట్ట అనేది మనకి 20 మేకలు 21 పిల్ల అనేది ఉన్నాయి.
రామాపురం, రామాపురం.
జత అన్నప్పుడు ఇక్కడ మనకి 2 కాదు బ్రదర్, 4 జీవాలు అనేది వస్తాయి. 4 జీవాలు కలిపి మనకి 38,000గా చెప్తున్నారు.
మరకలు చూడు ఎట్ట ఈ పెద్ద చూడు,
అదేలే మరకలు ఇవి కూడా కాళ్ళ కింద అనేది వస్తాయి.
కాళ్ళ కింద అనేది.
ఓకేనా? ఇక్కడ మనకి జత అనేది 38,000గా చెప్పారు. జత అన్నప్పుడు ఇక్కడ 2 కదన్నా, 2 మేకలు 2 పిల్లలు, అంటే 4 జీవాలు కలిపి మనకి 38,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మేకల కట్టలు ఇంకేదైనా ఉంటే చూపిస్తాను, లేదనుకుంటే మేకపోతులు ఉన్నాయి. మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా ఉన్నాయి. అవి తర్వాత పొట్టేలు వీడియోలు తీసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ మేకపోతులు 2 పెద్దవి ఉన్నాయి. అన్న కొన్నారా ఏంటి? కొన్నారా? ఎంత పడ్డాయన్న?
30.
జత 30,000.
ఈ జోడి మేకపోతు ఏనా 32,000, 16,000, 16,000. అది 15.5, ఇది 16.5. ఓకే ఓకేనా. ఓకేనా, అది వచ్చేసి మనకి 16.5, అది 15.5కి ఆ రెండు పోతులు 32,000కి అయితే తీసుకున్నారంట, కొన్నారు అది. ఓకే, వేరే లోపలికి వెళ్ళి అయితే మనం మేకపోతుల కట్టలు అనేది ఉన్నాయి చూద్దాం. మార్కెట్లోకి ఇలాంటి పిల్ల అనేది ఎక్కువ, ఈ పీలేరు మార్కెట్లోకి ఎక్కువ ఇలాంటి పిల్లలు అనేవి వచ్చినాయి. అది వేరే వీడియోలో చూపిస్తాను మీకు. మేకపోతులు అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా మేక మరకలు బ్రదర్, మేకలు కాదు మరకలు అనేది ఉన్నాయి ఇక్కడ. మనయేనా బాబాయ్
అయిపోయినాయి.
కొనేసారా మొత్తం కట్ట కట్ట?
ఆ!
ఎంతకమ్మాయి?
87,500.
87,500 కొన్నారు. ఎవరు మీరు కొన్నారా?
ఆ! ఆ! ఆ!
మీరు కొన్నారా మేపుకోవడానికే?
ఆ!
మేకలు సూటియాలే.
ఆ!
ఎన్ని మరకలు బాబాయ్?
ఒకటేమో ఒట్టిది బాబా.
అవతల మరక ఆ పక్క ఉండేది. ఈ 4 5 6 7 8 జీవాలా?
8. హ్మ్.
8 జీవాలు 87,500, 10,000 చిల్లర పడింది జీవం. ఓకే ఓకే, ఈ కట్ట అనేది కొన్నారంట బాబాయ్ వాళ్ళు. ఎటు వస్తావు బాబాయ్? అట్రా రెండు కూడా వెళ్ళాను ఏం కదా. మన బాబాయ్ అన్న వాళ్ళు అయితే కొన్నారు. అన్న 8 జీవాలా?
ఆ! 8.
సూట్ అయి ఉన్నాయి మేకలు.
ఆ!
ఎంత? 87,000.
7.5.
అదే 87,500.
87,500.
ఎందుకంటే మేపుకోవడానికైనా?
ఆ! మేపుకోవడానికి.
ఇక్కడ మీ లోకలేనన్నా మీరు?
ఆ! లోకల్ సదుం దూరం ఉందా?
పక్కన చుట్టుపక్కల మేపుకోవడానికి. ఓకేనా, మరకలు అయితే మంచియే, పర్లా. మేకలు తక్కువ వస్తున్నాయి మార్కెట్కి.
ఆ! ఆ!
సరేనా, ఓకే ఓకేనా. మనకి మేకలు అయితే ఒకసారి చూపిద్దాం. ఈ మొత్తం మనకి 8 మేకలు అనేది ఉన్నాయి. ఈ 8 మేకలు సూడుతూ ఉన్నాయి, ఒక్కటి మాత్రం కట్టలేదనే చెప్తున్నారు. 87,500కి అయితే ఈ 8 మేకలు అనేది కొన్నారు. రీజనబుల్ రేట్ అనే చెప్పాలి. కానీ మా గూడూరులో వేరే రేట్ ఉంటుంది, గూడూరులో వేరే రేట్ ఉంటుంది.
ఆ! అవునవునులే.
సర్లే, ఇక్కడ మేకలు తక్కువ కాబట్టి రేట్ అనేది ఉంటుంది.
ఆ!
ఓకే ఓకేనా. ఓకేనా, మనకి ఆ కట్ట అనేది అయిపోయింది. ఇంకా మేకలు అనేది ఇక్కడ కూడా ఒక 4 మేకలు అనేది కటింగ్ పర్పస్ అనుకుంటా, కానీ ఈ జత ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ ఎర్ర మేకలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఏమన్నా ఏం చెప్పున్నావు ఈ జత? 24,000 చెప్తున్నావా? ఈ రెండా మూడు అవి జత అన్నీ మనయేనా? ఓకేనా, ఈ 5 మేకలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఈ 5 మేకలు జత మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా, బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. మేకల సూటు మేకలే, ఎర్రవి ఉన్నాయి, ఈ తెల్లబట్ట అనేవి ఉన్నాయి. ఇవి మనకి 24,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేటు కూడా ఫైనల్ కాదు, వచ్చిన తర్వాత చూసుకొని బేరం అనేది ఉంటుంది. ఇంకా మేకలు అనేది పెద్దగా లేవు. మేక పోతు కట్టలు అనేది ఉన్నాయి, ఇవి చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా మేక పోతు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మేక పోతులు. ఇవి వచ్చేసి మనకి 4 months brother, 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 14, 13 కిలోలు బ్రదర్, 14, 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంది. కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ మనేనా ఎన్ని ఉన్నాయి కట్టవి?
14 ఉన్నాయి.
14. ఏం చెప్పున్నావు బాబాయ్ జత?
14,000 చెప్పిన.
16,000?
14,000.
14,000. ఓకే, ఈ కట్ట అనేది మనకి 14 పోతులు అనేవి ఉన్నాయి. కట్ట కట్ట అనేది ఇవి జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి రేట్ చెప్తున్నాను. 14,000గా చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల 7,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకా మేకపోతు కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ పెద్ద సైజు పోతులు అనేది ఉన్నాయి మనకి. పెద్ద సైజు మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 40 కిలోలు పైన వస్తాయి బ్రదర్. నాకు తెలిసినంత వరకు 40 కిలోలు అనేది ఒక్కొక్కటి. ఇక్కడ లైవ్ వెయిట్ అనేది నేను ఒక్కొక్క దాని గురించి చెప్తున్నా. 40 కిలోలు దగ్గర దగ్గరగా 45 కిలోల వరకు ఒక్కొక్క పోతు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం చెప్పను ఉన్నా ఇది?
55.
రెండా?
రెండు.
55,000. ఓకే, కానీ మనకి జోడీ వచ్చేసి 55,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక 3 పోతులు అనేవి ఉన్నాయి. అన్నా చెప్పండి అన్నా.
వాళ్ళంటే
అవునా? ఓకే ఓకే అన్న. ఏ ఊరన్నా? ఇక్కడే పక్కనే లోకలా? ఓకే అన్న, okay. Gudur market, Gudur market Venky అన్న తెలుసా? ఓకే, అవునన్నయ్య.
నీ వీడియోలు మస్తుగా వస్తాయి.
ఓకే అన్న, ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి 3 పోతులు అనేది ఉన్నాయి. మేము 3 పోతులు అనేది మనకి ఏం చెప్పున్నారో బ్రదర్ని అయితే అడగదాం. ఇవి కూడా నాకు తెలిసి 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర 25 నుంచి 30 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. ఏం చెప్పున్నావు బ్రదర్? 3 కలిపి 36,000. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్కటి 12,000. 12,000 అంటే 36,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మేకపోతులు అనేవి, మేకపోతులు కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక 14 13 బ్రదర్, 14-15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ఏజ్ కూడా నాకు తెలిసినంత వరకు 3 months 4 months మధ్యలో, 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ జత ఎలా చెప్తున్నారో మన బ్రదర్ అయితే అడగదాం. అన్నా ఎన్ని ఉన్నాయన్నా కట్ట?
16 ఉన్నాయి.
16 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్పరు అన్న జత?
13.
13,000. ఓకేనా? ఈ కట్ట అనేది 16 పిల్లలు అనేది కట్ట ఉన్నాయి. ఈ వచ్చేసి మనకి పిల్ల 6.5 వెయ్యి అంటే జత 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బేరం ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద కట్ట అనేది ఉంది. మొత్తం నాకు తెలిసినంతవరకు 6 నెలలు 7 నెలలు 6 months 7 months కూడా ఉన్నాయి. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి అన్ని యావరేజ్ మీద 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ బ్రదర్. 30 కిలోలు అనేది మీకు లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇవి కట్ట కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఎలా అంటే కట్ట కట్ట అనేది కొనడం లేదు. ఇక్కడ ఈ సంతలో నేను చూసింది ఏంటంటే కట్ట కట్ట కొనడం లేదు. 1 2 లేదంటే ఒక జత 2 జతలు అట్లా వాళ్ళకి నచ్చినప్పుడు ఆ బేరం అనేది వేరే ఉంటుంది. కానీ ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూద్దాం. 30 కిలోలు దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి ఏజ్ 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఏం చెప్తున్నారు అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం మనం. కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారు, ఈ మనకి కట్ట మీద అనేది రేట్ చెప్తాను. అంటే కట్ట మీద జోడి ఎంత చెప్తున్నారో చెప్తాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక పిల్ల రెండు పిల్లలు తీసుకున్నప్పుడు బేరం అనేది వేరే అనేది ఉంటుంది. అప్పుడు వాళ్ళు 15,000 చెప్పొచ్చు, 14,000 చెప్పొచ్చు. కాబట్టి ఈ కట్ట మీద అనేది మాట్లాడడం, అక్కడ బేరం అయితే జరుగుతుంది. ఎన్ని పిల్లలకి అనేది బేరం అనేది ఒకసారి అడెళ్ళి చూద్దాం.
అది కాదు, ఇది ఇదే నువ్వు అడిగింది రెండు.
ఒక జత అడుగుతున్నా,
ఏదబ్బా ఇది
నాకు పద్దనా అంటే ఒక్క రూపాయి వ్యాపారం జరగాల.
నేను జరగ, నేను దాని గురించి చెప్పలే.
నేనైతే అబద్ధం అయితే ఆడలే నేను.
నేను అన్నానా? నేను అది కాదు, దీని కాదు అడిగింది, ఇది కాదు.
దీనేలే, దీని దీని రెండే.
అదలేనా?
వీళ్ళు ఒక జత అనేది అడుగుతున్నారు. అది ఎంత చెప్తున్నారు, ఎంత అడుగుతున్నారు అనేది ఒకసారి చూద్దాం.
సరే ఇంక నీ ఇష్టం. ఏం అది ఇది
చెప్పు నువ్వు
నేను చెప్పింది ఇంక మళ్ళీ ఏం కాదు, నేను తక్కువ అడగాలి, ఆలోచన చేసుకో.
ఆలోచన చేసుకో. 5 నిమిషాలు
నేను మళ్ళీ తిరుపతి పోవాలంటే నీదే కొంటే మన అదృష్టం, లేకపోతే లే. పెట్టుకో అంతే మామూలు పెట్టు చూసుకో.
యాడికి ఆ ధర
నువ్వు ఆలోచన చేసుకో, నా వ్యాపారం అనేది మళ్ళీ ఆలోచన చేయి, కట్ట కట్ట పోతాయి.
నువ్వు ఆ ధరకు రావులే, నా
నువ్వు ఈ దాకా 500 తేడా ఉంది, నాకు బాగా 700 లగేజ్ కూడా కలుస్తున్నా. ఆ బండి పోవాలి తిరుపతికి, మా పక్కన తిరుపతికి
ఏం చెప్పావన్నా నువ్వు? ఎంత చెప్పు, ఆయన ఏం చెప్తుండా?
ఆ ధరకు రావులే నువ్వు ఊరికి
ఉంది లేదు. పెట్టుకో, ఏం కాదు పెట్టుకో, లెక్క చూసుకో.
లే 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 ఆ ధరకు రాదులే.
యాడికి అడుగుతా,
అసలుకైనా కానీ ఇంకా నట్ట అడిగేస్తా నువ్వు, ఇంకా ఎట్లా అడిగేది నువ్వు?
ఎట్లా ఏది
ఏం అడిగావు? ఆయన ఎంత చెప్తున్నా, ఎంత మధ్యలో తేడా ఉందన్నా?
అయ్యే ఆయన 21 ఏమన్నాడు, 21 అడిగానా?
ఆ జత ఏం చెప్పాడు, ఆయన ఏం చెప్పాడు? ఇంకా 500 కాడా?
మరి మనం ఈ నుంచి కాదు,
22 చెప్పినా ఇది
కానీ అన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉండదు కానీ అన్న.
ఇది కాదు అనేది మళ్ళీ అది కూడా చెప్తానా.
ఇదిలే ఇదిలే ఏ తండ్రి నువ్వు
అయ్యా స్వామి, ఈ చెవులు చూసి
సరే ఏదో ఒకటి కానివ్వండి.
దీనైనా నువ్వు నాకు వ్యాపారమే జరగలేదు, నేను అబద్ధం ఎందుకు కడతా స్వామి నువ్వు?
నువ్వు అబద్ధం ఏం కాదు, నేను అడిగింది ఇది అది ఇప్పుడు అది రెండు నాకు, ఆ రెండు ఇప్పుడు నాకు
రెండు అనుకోను, రెండు
సరే కానీ ఏదో ఒకటి కానీ
అదైతే నేను ఆ ధరకు రావు మళ్ళీ మనం
నాకు అది చేతనైతే ముందు చెప్పేసి, ఎందుకంటే
మళ్ళీ పిల్ల మార్చారని ఓకేనా. ఇక్కడ వచ్చి వేరే
ఉండే మాట
ఆడ మన ముందు కట్ట
పిల్ల అడుగుతున్నాడు, ఆయన ఇంకొక పిల్ల అనేది అంటున్నాడు.
నువ్వు అడిగింది
నలుగు పట్టుకుని చూసాను కదా నేను,
రేటు 21,500 చెప్పాడంట.
నలుగు నువ్వు
అన్న వాళ్ళు కూడా 21,000 అడుగుతున్నారు.
కాదు నలుగు పట్టుకుని చూసినా కదా.
మధ్యలో ఒక 500 అనేది తేడా ఉంది. ఇప్పుడు పిల్లకాడ తేడా వచ్చిందా?
అక్కడ ఏముంది లేదు, దాని గురించి ఇదే జంపు ఉంది పిల్ల కాదనిలే.
కానీ ఏదైతే ఉంది గట్టి ఉంది.
అదేనైనా నువ్వు అడిగింది, నేను అబద్ధం ఆడద్దు ఎందుకు పద్దన్నే?
సరే కానీ ఏదో ఒకటి కానీ అన్న, కానీ ఏదైతే ఉంది
కూడా కాదు, ఇప్పుడు అది వేసుకుంటా అన్నా
అది అది రెండు నువ్వు అడిగింది. ఏమ్మా అట్లా అడగను?
నేను, అది వేసుకుంటా అంటానా నేను, ఇది కాదు అంటానా. ఇప్పుడు
అది అది వేసుకుంటే నీకు ఆ ధరకి ఎట్ట వస్తాయి? నువ్వు ఎంత పిల్ల నువ్వు?
ఏందన్నా ఇది ఉన్నాయేమన్నా కాదు, ఏందన్నా ఇది ఏంది సన్న దబ్బ పిల్ల కదా.
అది ఎంత పిల్ల తప్ప అటు చూడు,
కూర ఉందిలే అన్న, అది కూడా కూర ఉంది, అది కూడా కూర ఉంది లేగా.
తప్ప అంటారు.
కూర అంటే లెక్క ఎంత పడుతుంది అది చెప్పవే.
కాదు ఎంత పడుతుంది
అది కూడా అంటే వల్ల ఆయన ఆ రేటు అది వేరే అంటారులా మళ్ళీ.
కూర ఎంత పడుతుంది లెక్క అంటారు, అందరూ చెప్పుకుంటారు అంతా, నేను కూడా చెప్తా, దాన్ని ఉండదు.
సర్లే బేరం అయితే తెగల అయిపోయింది. ఎన్ని ఉన్నాయన్న కట్టేవి?
అన్నా? జత అంటే ఏయి రేట్ల కొద్ది ఉన్నాయి
ఈ గుంపులో పట్టుకోదు
నువ్వు పట్టుకుంటే రేటు, పట్టుకుంటే రేటు, కట్ట మీద కాదు కదా.
చెప్తా.
కానీ ఏంది మళ్ళీ వచ్చాడు
21.5 ఇస్తాను, 21.5 నువ్వు చెప్పినట్టే ఇది అది మనం ఏమంటే
ఎంత?
21.5 అంట పోనా.
22కు తక్కువ, 22కు తక్కువ
పద్దాన్ని పోని పోనా, నీ వచ్చే
కానీ కానీ ఇంకా 500 కదా
నేను అడిగి గేటు ఎన్ని కట్టుకోవాలా? నువ్వు గేటు కూడా అడగను నేను.
బాబాయ్. బాబాయ్ ఎట్టి
నువ్వు
నేను ఉండలే.
చెప్తున్నా, నేను ఒక మాట చెప్తా, ఇస్తే ఇది ఇంకే ఎగైను ఎగైను ఇద్దోనా.
మీరు ఎగేసారండి అది కథ.
ఇంకా ఆయన నువ్వు 21.5 21.5 పోనీ, 21.5 పోనీ.
యాడికి 21.5 పెద్ద పిల్లనా?
కానీ అన్న ఆయన బాడుగులు అనుకో. కానీ కానీ పట్టుకో పట్టుకో, కానీ పట్టుకో.
పెద్ద పిల్లలే అది,
ఆయన వీడియో ఎత్తాడులే,
ఏనా
పెద్ద పిల్లలేనా?
నీకోసం వీడియో ఎత్తాడు. ఏడ పెద్ద పిల్ల ఎంత ఎత్తున్నాడు ఆయన?
సరే మీ ఇష్టం అన్నా.
ఐదో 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 ఇదో ఇదో ఇదన్నా
ఏడింతుందినా? ఏడా పెద్ద పిల్ల ఎంత
ఏంది అంత పిల్ల నీకే?
కానీ అన్న 10.5 వెయ్యి పైన కింద.
ఎత్తుందో,
కానీ కానీ పట్టుకో,
లేదురా,
ఎంత ఎత్తుందో నీకంటే 500 కడతాడు.
బాడుగులు అవి ఉంటాయి. కానీ ఆయనకి కానీ అన్న 500 కాడా,
22కు తక్కువ లేదు. లేదు 22కు తక్కువ లేదు.
ఒరి ఒరి 500 కాడా, 500 కాడా పోనీ వాళ్ళకి బాడుగులు ఉన్నాయి.
నేను అమ్మతే 500 చేస్తాను.
నాకే లాస్ వస్తుంది.
అదో నాకు 500
నువ్వు నష్టానికి వ్యాపారం చేస్తాను,
బాబాయ్ బాబాయ్ 200
500 వచ్చేలా
నాకు నష్టానికి వ్యాపారం చేస్తాను.
పెట్టుకో అనా, 200 పో.
200 రాదులే.
సరిసాకు అన్న ఇంకేం అనలాడా, పోనీ వదిలే వదిలే. పోనీ అన్నా నువ్వు పో బాబాయ్, నువ్వు తీసుకోపో.
ఏంది పిల్ల ఇక్కడ చూడండి.
ఇంకా ఆడేముంది, ఇంకా ఆడేం ఎక్కువ లేదు పో, సగం ఆడేముంది
తక్కువ
అవన్నీ వదిలేచా.
పో. కానీ కానీ సరి సగం ఆడేముంది 750 ఇంకా నువ్వు అడిగిన దానికి. కానీ కానీ నువ్వు పట్టుకోపో.
ఇదనైనా నీకు గిట్టుబాటు కాదు, నాకేం ఇబ్బంది లేదులే, నువ్వు తీసుకోపో.
కానీ ఒరి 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 ఇంకా 250 కాడు బాబాయ్.
ఆయన ఒప్పుదాను, దాన్ని అయితే దాన్ని చూపిస్తాను కాదంటే ఏం చేయాలా?
ఏంది నువ్వు
కదా ఇప్పుడు ఈ రెండు చెప్తాను కదా, చెప్తాను నేను.
సరే ఇంక మీ ఇష్టం అది. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఆ బేరం అనేది
అప్పుడు ఎంత చెప్తానా?
ఎప్పుడు నువ్వు పిల్ల అప్పుడు మార్చినావు, ఇప్పుడు ఆ పిల్ల కాదని చెప్తాను నీకు
తెగలేదు ఇక్కడ. నేను కూడా బేరం చేశాను అన్న వాళ్ళకి. 250 కాడ ఆయన ఆలోచిస్తున్నాడు.
ఈ పిల్ల మార్చానా?
నేను.
ఇది కాదు పట్టుకోలే అదే ఏనా?
నువ్వు ఆ పిల్ల అది అవునులే, అదే అదేలే బాబాయ్ అన్నా, అదేలే ఆ పిల్లలే చెప్పేది.
ఓ ఒకటినో అటు మార్చేవాని కాదు, పడుకోవాలి.
ఎర్రది అయిపో అడుగుతా
అదే అది రెండు
వాళ్ళకి బాడుగులు అవి ఉంటాయి, 100 200 కాడ బేరమా,
తీసుకురా
పక్కకు లాగేసుకోవి.
లాగేసాను ఆయన.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 21,700 బేరం అయితే నేనే మాట్లాడాను. 21,700కి అయితే మన అన్న వాళ్ళకైతే బేరం అనేది తెగిపోయింది. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జతలు అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి నా కట్ట?
నైనా, నువ్వు తీసుకో మళ్ళా, నువ్వు తలకాయ నొప్పి.
అన్నా లాగు, పక్కగా లాగు, పక్కగా అట్ట కాదులే, అయిపోయినాక పక్కగా లాగి బాగుంటుంది.
నువ్వు పిల్లలు అప్పుడు అది కాదని మార్చినావు మళ్ళీ అంతలేక నువ్వు ఇదే అంటున్నావు నువ్వు.
నువ్వు ఇప్పుడు వచ్చా అదే చెప్పిన, అప్పుడు మార్చా.
సరే
నాకు ఆపద ఎందుకు నువ్వు చెప్పడం?
ఇప్పుడు అది చల్లా కావద్దా?
సరే వచ్చే వచ్చి పక్కకు వచ్చే
తెస్తా తెస్తా ఉండు, తెస్తా ఉండు. తాడు కూడా
లాగు, పక్కకు లాగేయండి. ఇంకా కట్టలో ఉండకూడదు, ఇంకా అయిపోయినాక. ఇంకా ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
33 2 పైన ఇంకో 31 ఉంది.
కట్ట 31. ఏం చెప్పున్నాను కట్ట మీద?
లెక్క తీసుకుందిరా. ఇదా
రాయడు అంటే లెక్క తీసుకో మొత్తం. కట్ట మీద అయితే ఏం చెప్పను నా కట్ట మీద ఏం చెప్పను?
కట్ట మీద జత వచ్చి 26 చెప్పిన.
26,000 చెప్పను. ఇక్కడ వచ్చి నచ్చినప్పుడు బేరం వేరే ఉంటుంది.
అది
కానీ ఈ కట్ట మీద అనేది మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మధ్యలో మనం ఆ బేరం అనేది ఆ రెండు మేకపోతులు మనమే మధ్యలో బేరం అని చేయించాము. 33 పిల్లలు ఉన్నాయంట. 2 పిల్లలు అనేది వెళ్ళిపోయాయి కాబట్టి 31 అనేది 31 కట్ట అనేది ఉన్నాయి. ఇవి జత అన్నప్పుడు మనకి జత 26,000 చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు, కట్ట మీద బేరం. ఇంకా వచ్చిన తర్వాత నచ్చిన పిల్లలు తీసుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టలో అయితే చూద్దాం మనం. ఇక్కడ అంతా 1 2 అట్లా పట్టుకున్నారు. మన గూడూరులో మేకపోతులు నల్లపోతులు కాకుండా ఇవి రంగులు అనేది వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రంగు పోతులు అనేది వస్తాయి. 1 2 మాత్రమే ఇటు తీసుకొని వస్తారు.
కొన్నారా అమ్మారమ్మా? కొన్నారా అమ్మారా? 6.5కి ఇచ్చేస్తావు. ఓకే, నీ పోత అనేది బేరం లేకుండా 6.5 వెయ్యికి ఇచ్చేస్తావు అని చెప్తాను. మందన్నది
13.5 చెప్తాను, 12.5.
13. నిన్ను కూడా అడిగాను బాబాయ్, రేట్ చెప్తావా? ఒక్కరంత ఒక్కరిని తీస్తా ఒక్కరంత. ఇదైతే మనకి 13.5 వెయ్యి చెప్తున్నారు. ఆయన 12,500 ఫైనల్గా అయితే ఇచ్చేస్తా అని చెప్తున్నారు. మంది ఎంత బాబాయ్? పోతే కదా? ఏం చెప్పున్నావు బాబాయ్? 7,000 చెప్తున్నావు. ఇచ్చే రేటు 6.5 వెయ్యి, 500 మధ్యలో బేరం. సరే సరే, ఓకేనా ఓకేనా. ఈ బేరం అనేది ఒక 500 అటు ఇటు ఫైనల్ రేట్ అనేది చెప్తున్నారు. ఓకే, మేక అక్కడైతే మేకలు అనేది ఉన్నాయి. ఒకసారి ఆ మేకల కట్ట అనేది చూద్దాం. ఇక్కడైతే మేకలు పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మేకలు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మేకలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇవి జోడి ఎలా చేస్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. మేకలు కూడా నాకు తెలిసి 25 కిలోలు 30 కిలోలు దగ్గర దగ్గరగా 25 కిలోలు 30 కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. పిల్లలు అనేది మనకి ఒక 3 పిల్లలు ఉన్నాయి బ్రదర్. 3 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతాయి కొన్ని సూటి మేకలు అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. మనయేనా మేకలు?
మేకలు 10, 3 పిల్లలు.
ఎన్ని మేకలు? 10 మేకలు 3 పిల్లలు. ఏం చెప్పను బాబాయ్?
అని మేకలతో కానీ చెప్పిన పిల్లల మేకలు. వాడు కొనేవాడు కాదు, ఫోటో తీసుకుని పెట్టుకునేవాడు.
పిల్లలు మేకలు వీడియోలే బాబాయ్. మామూలు పిల్లలు మేకలు ఏం చెప్పను వాళ్ళే?
24,000 చెప్తున్నాడు జత.
జత 24,000. ఓకే ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి 10 మేకలు 3 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి పిల్లలతో కలిపి మనకి జత 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఓకే, మేకల కట్టలు అనేది పెద్దగా లేవు. అక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, అవి ఒకసారి అడిగి తర్వాత మేక పోతులు అనేది ఒకసారి చూపిస్తాను. ఈ సంతలో మేకలు అనేది పెద్ద కట్టలు అనేది రాలేదు. అక్కడక్కడ ఒక బండి వస్తుంది. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని మేకలు ఉన్నాయి, ఇవి జోడి ఎలా చెప్తున్నారో. ఇద్దరే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వేరే అన్నయ్య ఉన్నాయి, అక్కడ 3 మేకలు అనేది వేరే వాళ్ళు ఉన్నాయి. కొన్నారన్నా అమ్మేదే? పిల్ల మేక ఏం చెప్పున్నావు? పిల్ల మేక అది సపరేటా? మేకపోతే పిల్ల మేక సపరేటు. ఈ మేకను ఏం చెప్పున్నావా? 12.5 వెయ్యి చెప్పుండు. చూడదే చూడది మేక. ఓకేనా, ఈ మేక అనేది మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఆ పోతు పిల్ల ఏం చెప్తున్నావా?
పోతులు 5,000 చెప్తాను.
5,000 చెప్తున్నావు. ఓకేనా, ఈ పోతు పిల్ల అనేది మనకి 5,000గా చెప్తున్నారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అది నాకు తెలిసి ఒక 4 నెలలు 3 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. 5,000గా చెప్పారు. ఏమన్నా కొన్నారా? కొన్నారా? అమ్మేదానికి ఏం చెప్పను? 12.5 వెయ్యి చెప్పను. ఇచ్చే బేరం 11.5 వెయ్యికి 1000 రూపాయలు మార్జిన్. ఓకేనా, పోతే అనేది మనకి 12,500 అనేది చెప్తున్నారు. వచ్చిన తర్వాత బేరం అంటే ఫైనల్గా అయితే 11.5 అంటాడు, ఇంకా ఒక 500 కూడా బేరం అనేది ఉంటుంది. ఫైనల్ రేట్ అయితే కాదు. ఓకే, ఇక్కడ మేకలు ఉన్నాయి. ఈ మేకల రేట్లు అయితే అడగదు.
ఈ మేకలు అయితే ఒకసారి అడగదాం. ఆ 3 మేకలు వేరే వాళ్ళవి. ఇవైతే మనేనన్నా?
6.
మనే బాబాయ్. ఏం చెప్పున్నావు బాబాయ్? 6 జత జత 13,500 చెప్తున్నావు.
13.5 చెప్పిన.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 6 మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత జోడీ వచ్చి మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ 3 మేకలు కూడా ఉన్నాయి. ఆ 3 మేకలు ఏం చెప్పున్నావు బాబాయ్? ఆ 3 మేకలు ఏం చెప్పున్నావా?
24 చెప్పిన.
జత 24,000. 3 కలిపే, 3 కలిపి 24,000, 8,000 మేక. ఓకేనా? 3 మేకలు అనేది మనకి 24,000గా చెప్తున్నారు. అంటే ఒక్కొక్క మేక 8,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక 3 మేకలు అనేది ఉన్నాయి. ఇవి ఒకసారి చూద్దాం. ఈ 3, 4, ఒక పోతు, 4 అనేది ఉన్నాయి. ఇక్కడ 5 అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు అనేది మనకి ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 25 కిలోల వరకు వస్తాయి బ్రదర్. 25 కిలోల వరకు అనేది వస్తాయి. ఏజ్ బార్ వయసు అయిపోయిన మేకలు అయితే కటింగ్ పర్పస్ మాత్రం వెళ్తాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. మనే బాబాయ్, మనయేనా? మనే బాబాయ్ ఏం చెప్పండు జత?
ఎన్ని కావాలి నీకు?
జత 25,000.
నీకు ఎన్ని కావాలా?
ఓకేనా? మాది వీడియోలో బాబాయ్, వీడియో తీయడానికి రేట్లు ఎట్లా ఉన్నాయని చూడ్డానికి.
దేశానికి వెళ్ళిపోవాలి ఆయన. మీరు దేశంలో అక్కడంతా మొత్తం అంతా ఉంటారు మీరు.
ఓకేనా? మనకి జోడి అనేది మనకి చూద్దాం.
మీరంతా భలే ఉంటారు మీరిద్దరు. వాళ్ళిద్దరిని
మన బాబాయ్ ఆయన తీస్తా. ఇక్కడ లోకలే బాబాయ్, అదేలే పక్కన
లోకలే. అంతా ఇక్కడ అంతా మొత్తం తిరుగుతారు ఆయన. ఇండియా ఆల్ ఇండియా మొత్తం ఆయనదే.
ఆల్ ఇండియా మొత్తం ఆయనదేనంటవా?
ఆయన వ్యాపారం పెద్ద వ్యాపారస్తుడు ఆయన.
ఓకే ఓకే, ఆహా, ఓకే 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 ఓకేనా?
2 ఫ్లోర్లు పెట్టాడు. బలోడు లెక్క అయింది.
ఇవి వచ్చేసి మనకి జోడి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకి మేకలు మేకపోతులు పెద్దగా లేనట్టే. ఇంకా కాబట్టి ఇంకా మనకి వీడియోలు తీయాలి, గొర్రెల వీడియో, పొట్టేళ్ళ వీడియో అవన్నీ తీయాలి కాబట్టి టైం లేదు. ఓకే, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంత దూరం వచ్చి మీకోసం నేను ఇంత వీడియోలు అనేది తీస్తున్నాను కదా, ప్రతి ఒక్కరు మనకి మన ఛానల్ సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you brother.